అందరికీ నమస్తే. కొంతమంది బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
నమస్కారం అమ్మ. భట్టి జగపతి అమ్మ.
అన్న
నేను మెదక్ మున్సిపల్ చైర్మన్గా ఉన్నాను, మార్కెట్ కమిటీ చైర్మన్, తెలుగుదేశంలో మూడుసార్లు జిల్లా అధ్యక్షునిగా ఉన్నాను.
అన్న అంటే కాంగ్రెస్ పాలనను ఏ విధంగా చూస్తా ఉన్నారు? అంత మంచిగానే చేస్తున్నా నేను అని చెప్పేసి revanth reddy అంటున్నారు. బీఆర్ఎస్ నాయకులేమో ఒంటికాల మీద లేస్తా ఉన్నారు, ఏ ఏం చేస్తలేరు అని చెప్పేసి ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఉన్నది అని అంటా ఉన్నారు. ఏ విధంగా చూస్తున్నారు? మీరేం మీరేం చెప్తారన్న?
మేమేమంటున్నామమ్మా, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత నీళ్లు, నిధులు, ఉద్యోగాలు అనే దాని మీద మేము పోరాటం చేసినాము, ఉద్యమంలో పాల్గొన్నాము, తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకున్న తర్వాత ఒక నీళ్లు మిషన్ భగీరథ నీళ్ళ ద్వారా ప్రతి మూలకున్న మారుమూల తాండాలకు కూడా మనం తాగునీళ్ళు ఇచ్చినాం, మంచి ఫిల్టర్ వాటర్ ఇచ్చినాం. అదేవిధంగా చెర్లు ఎంతైతే ఉన్నదో మిషన్ కాకతీయ ద్వారా చెర్లు మనం ఉత్పత్తి చేసుకొని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టుకున్నాం. ఎలక్ట్రిసిటీ ముఖ్యంగా మన తెలంగాణలో ఒకసారి మూడు గంటలు, ఒకసారి నాలుగు గంటలు, ఏడు గంటలు ఇచ్చిండ్రమ్మ వాళ్ళు. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ ఇచ్చినాం మొత్తం, ఇటు రెసిడెన్షియల్ కానీ ఇటు అగ్రికల్చర్ కానీ. మాకు ముఖ్యమైనది అది. తర్వాత మరి నాణ్యమైన విత్తనాలుతో పాటు అందుబాటులో రసాయనిక ఎరువ ఎరువులు ఏవైతే ఉన్నాయో అవి చేసుకుంటూ గిట్టుబాటు ధర కల్పించుకుంటూ జోకిన రెండు మూడు రోజుల లోపలనే ఇమ్మీడియట్గా టంగ్ మని మీ సెల్లో ఫోన్ వచ్చి మీ అకౌంట్లో డబ్బులు పడే విధంగా, అక్కడ అవసరం లేకున్నా మాకు ఎక్సెస్ అయినా ప్రభుత్వం నష్టపోయినా రైతులను మేము ఇబ్బంది పెట్టలేదు. రైతులకు ప్రతి దగ్గరికి కూడా నీళ్లు అందించే విధంగా తీసుకున్నాము. ముఖ్యంగా వ్యవసాయదారుల విషయంలో ప్రత్యేకంగా తీసుకున్నాడు. అదేవిధంగా గిరిజన విద్యారంగంగా తీసుకుంటే గిరిజన అమ్మాయిలు ఏ పశువులో ఏ మేకలో మేపుకుంటూ ఉండేది. ఇవాళ మా మెదక్ వరకు చెప్తున్నా, ఒక్కొక్క అమ్మాయిని చూస్తే అందరు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే స్థాయిలో పిల్లలు, వాళ్ళ ఇంగ్లీష్ చూస్తేనే చక్కెర వచ్చి కింద పడిపోయే పరిస్థితుల్లో ఇలా మా దగ్గర చూస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాలను చూసుకున్నట్టయితే అభివృద్ధి అభివృద్ధిలో కూడా ఎట్లా ఉందంటే కలెక్టరేట్లు కానీ ఎస్పీ ఆఫీసులు కానీ, అదే మీ మా ఇప్పుడు ఒక్క డెలివరీ నేను రాను బిడ్డో సర్కారు దవాఖాన కానీ పరిస్థితి పోయి ఇలా మాతా శిశు కేంద్రాలు పెట్టి ఎక్కడ కూడా ఆపరేషన్ లేకుండా నైంటీ పర్సెంట్ నార్మల్ డెలివరీ అయ్యే విధంగా, అదేవిధంగా అటు మహిళల విషయంలో డ్వాక్రా స్కీములు అయితేనేమి, వాళ్ళకి ఇచ్చే లోన్ అయితేనేమి, వాళ్ళ అభివృద్ధి అయితేనేమి, అనేక రకాలుగా సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు, రోడ్స్ కానీ, మా ఏవైతే ఈ ఓల్డేజ్ పెన్షన్స్ ఏదైతే ఉన్నారో చాలామంది తిండి పెట్టని పరిస్థితిలో కొడుకులు ఉంటే ఈరోజు వాళ్ళను ఒక తండ్రిగా, ఒక కొడుకుగా వాళ్ళని ఆదరించుకోవడం కానీ, ఒక మహిళ వితంతు అయితే వితంతులకు కానీ, అదేవిధంగా అంగవైకల్యం ఉన్న వాళ్ళకు కానీ, మరి చాలామందిని వాళ్ళకు కనీసం మెడి మెడికల్ ఇచ్చే విధంగా.
ఒక నిమిషం అన్న, ఇన్ని అంశాలు మాట్లాడారు కదా. ఇప్పుడు రైతులను రైతు రాజ్యం తెచ్చిందే నేను, చర్చకు ఎవరు వస్తారో రండి, ఎవరు వస్తారు, కేటీఆర్ వస్తారా, కేసీఆర్ వస్తారా, కిషన్ రెడ్డి వస్తాడా, మోడీ వస్తాడా, ఢిల్లీలో ఢిల్లీలో నుంచి మోడీ వస్తాడా, గల్లీలో నుంచి కేడీ వస్తాడా అని చెప్పేసి సవాల్ ఇసురుతుండ్రు కదా. అంటే రైతు రాజ్యం revanth reddy తీసుకొచ్చిండ్రట కదా.
అయితే ఒకసారి మీరు ఇప్పుడు పంతొమ్మిది నెలలు అయింది కదమ్మా, ఎన్నిసార్లు rythu bharosa ఎంతమందికి ఇచ్చారు?
రైతు బంధు, రైతు బీమా ఇచ్చింది
rythu bharosa పెట్టుకున్నారు వాళ్ళు, ఎన్నిసార్లు ఇచ్చారు? మొన్న ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయని మొన్న ఇచ్చిర్రమ్మా, అంతకుముందు వాళ్ళు ఇయ్యలేదు. మళ్ళీ రైతు మాపని పెట్టిండు, ఇరవై ఐదు పర్సెంట్ మందికి కూడా ఇయ్యలేదమ్మా ఆయన. అదే రెండు లక్షలని పెట్టి ఫిగర్ చూపెడుతుండు. మేము ఇచ్చింది వంతుల వరకు ఇచ్చినాం, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష లక్ష వరకు మేము మాఫ్ చేసుకుంటూ వచ్చి వచ్చినాం. అదేవిధంగా రైతు బంధు కూడా ఇంత కరోనా వచ్చిన పీరియడ్లో కూడా రైతు బంధును ఎక్కడ కూడా మేము ఆపలే. ఎక్కడ కూడా రైతులకు ఇబ్బందికి ఇంత ఇంచు ఇబ్బంది కలగకుండా లెవెన్ టైమ్స్ ఈ మా ప్రభుత్వంలో లెవెన్ టైమ్స్ రైతు బంధు ఇచ్చినాం.
లెవెన్ టైమ్స్ ఇచ్చింది.
ఎంత కష్టంలో ఆర్థిక ఇబ్బందులు ఉండి కూడా మేము ఆ విధంగా రైతులను ఆదుకున్నాము. అదేవిధంగా ముఖ్యంగా ఒక్క గుంట నుంచి వంద ఎకరాలు ఉన్న రైతు అయినా సరే చనిపోతే ఐదు లక్షల రూపాయల బీమా ఇచ్చినామమ్మా. ఇలా బీమా దిక్కులేదు, ఏం దిక్కులేదు. నువ్వు చేసింది ఏందో రైతులకు మాకు తెలియదు, కానీ ఎన్నో కెనాల్స్ కట్టినాము, ఎన్నో చెర్లు కొత్తగా అన్నీ మళ్ళీ మిషన్ కాకతీయ ద్వారా ఉత్పత్తి చేసుకున్నాము, అంతా షిల్ట్ తీసినాము. షిల్ట్ తీయడమే కాకుండా భూగర్భ జలాలు పెంచుకున్నాము. మళ్ళీ రైతు చనిపోయినప్పుడు ఎవరు దిక్కు లేకుండా ఐదు లక్షల రూపాయలు టెన్షన్గా డబ్బులు తీసుకొచ్చి వేసే పరిస్థితి మా ప్రభుత్వంలో ఉంది. మరి మరి రైతులకు ఏం చేసారో తెలియదు. మొన్న మాత్రం వేసిండు పది పది పదిహేను ఎకరాల వరకు ఏమో వేసిండు. మనం అందరు రైతులకు వేసినాం. గుంట నుంచి మొదలుకుంటే ఎంతమంది రైతులు ఉంటే అంతమంది రైతులకు రైతు బంధు మనం వేయడం జరిగింది.
అందరికి వేయడం వల్లనే ఈ ఇబ్బంది వచ్చింది అని మాట్లాడుతున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
మాట్లాడతారమ్మా, ఎంతమంది ఉన్నారు? మా అంటే ఐదు పర్సెంట్ కూడా ఉండరు పెద్ద రైతులు. తొంభై ఐదు పర్సెంట్ మామూలే, ఐదు ఎకరాలు పది ఎకరాలు అంతకంటే ఎక్కువ ఉన్నది లేదు. రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉన్నోళ్ళే నైన్ ఎక్కువ పర్సెంట్ ఉంటారు.
ఈ పంతొమ్మిది నెలల కాంగ్రెస్ పాలన గురించి ఏం చెప్తారన్న?
మేము చెప్పే కంటే ఎక్కువ ప్రజలు మీకు కూడా మీరు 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 తిరుగుతూ ఉంటారు కాబట్టి చెప్తారు. ఏం చెప్తారు?
కానీ ప్రజలు చెప్తే పేడ ఆర్టిస్టులు వాళ్ళు అంటారు కదన్న.
ఏం చెప్పలేమమ్మా. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాటలకు పొందడం లేదు. నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి ఆరు ఆరు దాంట్లో ఎన్ని అమలు చేసినారు? ఒకసారి రెండు వేల ఐదు వందలు ఇస్తామని, బంగారం బిల్లు ఇస్తామని, అవన్నీ ఏమైనాయో మాకు తెలియదమ్మా. ఆ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. మహిళలను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, మరి ఉద్యోగాల విషయంలో మోసం చేసిండ్రు. ఎక్కడ ఏం అభివృద్ధి కూడా జరుగుతుందనేది మాకైతే తెలియదమ్మా. ఇప్పుడు మేము కట్టించిన ఇనాగ్రేషన్ చేస్తానికే దిక్కు లేదు. పంతొమ్మిది నెలలల్లా మా దగ్గర ఉన్న శాసనసభ్యుడు ఉన్నాడు రోహిత్ గారు అని, ఇంతవరకు ఇనాగ్రేషన్, నేను మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నా మొన్నటి దాకా ఒక రైతు బజార్ కట్టిన, దాన్ని ఇనాగ్రేషన్ చేస్తలేడు. అదేవిధంగా గిరిజన హాస్పిటల్ కట్టినాం, అది రెడీ ఉన్నది, ఇనాగ్రేషన్ చేస్తలేడు.
అంటే ఓపెన్ చేయడానికి ఇబ్బంది అవుతుందా?
ఏమి ఇబ్బంది ఏమో, ఇంకేం వాళ్ళ గవర్నమెంట్ కదా, ఓపెన్ చేసుకోవచ్చు కదా. ఈ మేము ఏదైతే మిగిల్చిపోయినా ఉన్నాయో పెద్ద కమర్షియల్ మార్కెట్ కమిటీ మార్కెట్ పెట్టినాం, అది పిల్లర్స్ కాడికి ఆగిపోయినాయి. ఒక గవర్నమెంట్ నుంచి ఒక పెద్ద లేఅవుట్ చేసినాం ప్రభుత్వ పరంగా, పేద వాళ్ళకు మధ్యతరగతి వాళ్ళకు కొనుక్కుంటాను, ఆగిపోయింది. ఈ అదేవిధంగా ఒక షాపింగ్ కాంప్లెక్స్ పెట్టినాం, అది ఆగిపోయింది. అనేక రకాల పనులు మా ఎక్కడెక్కడ స్తంభించిపోయినాయి. దాని గురించి ఇరిగేషన్
దాదాపు ఇవాళ medak congress నుంచి బీఆర్ఎస్లోకి ఎంతమంది చేరుతా ఉన్నారు? ఎవరెవరు చేరుతా ఉన్నారు? అంటే వాళ్ళ పదవులు ఏంటి?
ఇప్పుడు అమ్మ ప్రస్తుతం పదవులు ఎక్స్ సర్పంచులు ఉన్నారు, ఎక్స్ జెడ్పీటీసీలు ఉన్నారు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్లు ఉన్నారు. మరి ఇప్పుడు పదవులు లేరు కాబట్టి ఎక్స్ కౌన్సిలర్స్ ఉన్నారు. వీళ్ళంతా
వాళ్ళు ఇదివరకు కాంగ్రెస్ లోనే ఉండనా లేకపోతే కాంగ్రెస్ గెలవంగానే బీఆర్ఎస్ లో?
లేదా మా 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 దాంట్లోకి వెళ్ళి పోయిన వాళ్ళు ఉన్నారు. అక్కడికి పోయిన తర్వాత మా దా మా దాంట్లోకి వెళ్ళి పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే గర్వాపసి.
మళ్ళీ వెంటనే నమస్కారం పెట్టి వాపస్ వచ్చేసినారు. అద్దు నాయన, మీ అద్దు, మీ లెక్క అద్దు, మీ పత్రం వద్దు, మా మీ పాల పరిపాలనే వద్దు, మీ సిస్టమే మాకు నచ్చలే. మేము ప్రతి ప్రతి కార్యకర్తను అభివృద్ధిలో వాళ్ళ భాగస్వామ్యం చేసినాం, భాగస్వామ్యం చేసినాము, అభివృద్ధి చేసినాము. ఇలా మెదక్ పట్టణాన్ని చూసుకుంటే కలెక్టర్ ఆఫీస్ కానీ, ఎస్పీ ఆఫీసులు కానీ, ఇంకా మిగతా కార్యాలయాలు అన్నీ కూడా, ఎలక్ట్రిసిటీ ఆఫీసులు కానీ, ప్రొబేషన్ ఆఫీసులు కానీ, ప్రతి కార్యాలయం మీద అయిందంటే మేము కట్టిన కార్యాలయాలే. వాళ్ళు కట్టిన కార్యాలయం కాదు కదా, కనీసం ఒక ఒక్క ఒక ఇంచు రోడ్ వేయలే ఇంతవరకు ఈ పంతొమ్మిది నెలల్లో.
ఓకే అన్న, thank you.